హాయ్ నమస్తే అండి. ఈరోజు ఏంటంటే మనం పీతల పట్టణానికి వచ్చామండి. సండే పూట మాట, ఆదివారం ఏంటంటే పిల్లలు తీసుకున్నాం పీతల పట్టణానికి వచ్చాము. పీతలు ఏ విధంగా పడతారో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి పీతలండి ఆ కన్నం లోపల ఉంటాయన్నమాట. ఏంటంటే ఆ కన్నం లోపల పీతలు మన ముందే జాగ్రత్త అన్నమాట. పీత అది ఏంటంటే ఒకసారి పైకి వచ్చినప్పుడు ఆ వలలో చుట్లు పడిపోతుంది అన్నమాట. చూడండి చుట్టూ అండి ఈ విధంగా వల వేసుకోరన్నమాట. ఆ ఇసుక అనేది అలా కప్పుకుంటాం. ఏంటంటే కొంచెం అంటే చీకటి పడ్డా కొంచెం మాట ఆ టైంలో మాట పీత అనేది బయటకు వస్తుందండి. అలా వచ్చేటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా పీత అనేది ఆ వలక మాట తగులుకొని ఉండిపోద్ది అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం అదిరిపోద్దండి. మొత్తానికైతే గూడ్లన్నీ వేసామండి. మొత్తం ఏంటంటే ఎనిమిది గూడ్లు వేసామంట. ఒక పావుగంట తర్వాత చూస్తే అండి పీత చూడడం అంటే వలంతా కిందకి ఇచ్చుకెళ్ళిపోయింది పీత. చూడండి కొద్దిగా పెద్ద పెద్ద సైజు పీత అన్నమాట ఇది. లాగుదామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్. పీతలు ఏంటంటే మొత్తం తొమ్మిది గూడ్లు వేసామన్నమాట. తొమ్మిది పది గూడ్లు వేసాం. ఇది మనకి ఏంటంటే ఫస్ట్ ఎండింగ్లో ఒక ఒక పీత పడ్డది. చూడండి ఎంత ఉందో, చాలా పెద్ద పీతలు పడ్డాయి. ఇంకో గూడుకు ఉంది. ఈ ఈ గూడు కూడా పీత పడ్డది అంటున్నారు మా వాళ్ళు. చాలా చిన్నదండి, తప్పే వెళ్ళిపోయింది ఇది, చిన్న పీత అన్నమాట. ఇంకోటి పడ్డది, ఇది చూద్దాం. ఏంటంటే మనం ఎన్ని వేసామండి అన్ని దానికి పీతలు పెట్టినట్టుగా అన్నమాట. చూడండి కొద్దిగా స్మాల్ సైజులో ఉంది. చూసారా ఫ్రెండ్స్ పీతలు మనం మేము ఏ విధంగా పడతాం. ఇది బీచ్ ఒడ్డునండి ఇలా పెడతామన్నమాట పీతలు. ఇంకో పీత కూడా పడ్డది అంటున్నారు, మా వాళ్ళు కంగారు పడిపోతున్నారు. ఇది తీసిన తర్వాత దాని దగ్గరికి వెళ్దాము. చూడండి గోల్డ్ ఎరిపోద్ది అంటున్నారు మా వాళ్ళు. అసలు గోల్డ్ ఎరిపోద్ది గోల్ ఆడేసి ఎట్టేస్తున్నారు. ఇంకో పీత చూపిస్తారండి ఫ్రెండ్స్. ఈ పీత చూడండి ఏంటంటే ఈ పీత అండి మొత్తం వలతో కూడా పైకి తీసుకొచ్చింది అన్నమాట. ఈ పీత చాలా బిగ్ సైజ్ పీత అన్నమాట.
ఈ రోజు అంటే పీతలు అక్కడ ఎక్కువ పడుతుంది మనకి
ఇది చాలా పెద్దది ఇది.
ఈ గోరండి పెద్ద గోరు
ఆ చూడండి ఎలా కష్టంగా వచ్చేస్తుందో. గోల్డ్ తప్పించుకుంటే బెస్ట్, ఎందుకంటే అరిచేస్తాయి.
అంటే లేకపోతే
గోల్డ్ తెప్పించాను. తెప్పించి ఏంటంటే ఈ పీతలండి ఇంటికి వెళ్ళేసిన తర్వాత వండుకుంటాము. ఇది ఆదివారం కదండి.
ఉంటుంది పిల్లలు.
మా వాళ్ళు పరుగు పరిగెడుతున్నారు చూడండి, చాలా ఫాస్ట్ పరిగెడుతున్నారు.
చూడండి మా పిల్లలతో వచ్చాను, మా పేద పెట్టడానికి వచ్చాను మన పిల్లలతో.
మా కంగారు పడిపోతున్నారండి. ఏంటంటే పిల్లలతో వచ్చాను మాట. పిల్లలు ఏంటంటే నానా పీతలు నువ్వు ఎలా పెడతా చూపించినా అంటే వాళ్ళతో వచ్చానండి. వస్తే ఏంటంటే పీతలు ఏంటంటే ప్రతి ప్రతి గూడికి పీత అలా వేస్తే పీత పడిపోతుంది. సరే కింద తవ్వుతున్నమాట. ఏంటంటే మనం ఏంటంటే ఆ వల వేసినప్పుడు ఏంటంటే కిందకి వెళ్ళిపోద్దండి పీత, కిందకి ఇచ్చుకెళ్ళిపోద్ది. వలతో లాగామనుకో తప్పు వెళ్ళిపోద్ది. ఏంటంటే నేను పక్కన తవ్వేసి చేస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయి పీతలు, చాలా ఎక్కువ పడ్డాయి పీతలు అన్నమాట. వేస్తుందే పీత, తీస్తుందే పీత.
చూడండి ఫ్రెండ్స్, పేదలు చూడండి కదా, మా పిల్లలతో వచ్చామాట యాడికి పీతలకి. చూడండి మా పిల్లలు, మా పాప పీతలు వచ్చామాట.
మా పాప, మా బాబు, నా బంగారు కొండ మురిసిపోతుంది పీతలు చూసి.
ఎందుకంటే మళ్ళీ
నా పాప
పర్లేదు.
ఇక్కడ పీత పడ్డదండి. చాలా చిన్న పీత అండి ఇది, స్మాల్ సైజ్ పీత. ఈ పీతను మనం సముద్రంలో పడ వదిలేద్దాం. చూడండి, చాలా చిన్న పీత అన్నమాట. దీన్ని సేవ్ చేసేస్తారన్నమాట, వదిలేస్తున్నామండి. ఇదేమనుకుంటా చాలా చిన్నది, అది కూడా బతుకుతుందని వదిలేస్తున్నాను అనమాట. మా పాప మాక నాకంటే మా పాప ముందు ఉంటుంది పీతలు. చూడు చాలా చేసి చేస్తుంది, భయం లేదు నా కూతురికి. కొంచెం పెద్ద సైజు పీత అండి ఇది. చూడండి లోపల చాలా ఉంది పీత. చూడండి ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలన్నమాట, లేకపోతే మన చేయి పెట్టేస్తుంది. అందువల్ల ఏంటంటే కొంచెం స్లోగా తవ్వుతున్నాను. మా పాపే అసలు రౌడీజం,
నచ్చింది నాయన గురుగారు.
భయం లేదు నా కూతురికి. బాగా చుట్టేసిందండి ఇది పీత, బాగా బిగ్ సైజ్ పీత ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో పీత.
ఏంటన్నా లాగ్సా బాగా పడుతున్నారు.
మొత్తానికి అయితే మనం వెళ్ళే దారిలోండి చిన్న పీత కనిపించింది. ఆ పీత కోసం చూడండి మా వాళ్ళు ఎలా పరిగెడతారు, దేన్ని వదలరు మా వాళ్ళు. మనం పడిన పెద్ద పీతలు పెడుతుంది, వాళ్ళు ఏంటంటే సముద్రంలో ఏంటంటే చిన్న చిన్న పీతలు ఉంటాయన్నమాట, దానికోసం ఒకటే పరిగెడుతున్నారు. ఈ గూడికి ఏం పడలేదండి, గూడికి ఏం పడలేదన్నమాట.
చూపించా, బాగా చూపించు.
ఏంటంటే ఇంకో నాలుగైదు గూళ్ళు ఉన్నాయి, అవి చూసుకొని మేము ఏంటంటే అలా ఎత్తుకొని వెళ్ళిపోతాం అన్నమాట.
రెండు పీతలు పడ్డాయా? పెద్ద పీతలు.
చూసారు ఎన్ని పీతలు పడ్డాయో. నా పాప అన్ని నేను పట్టుకొని వెళ్ళిపోతుంది, పరుగో పరుగో వెళ్ళే దారిలో అనమాట. చిన్న పీత పడ్డది చూడండి. ఆ పీత కోసం మా వాళ్ళు ఎంత ఫాస్ట్ పరిగెడతారో చూడండి. మా మా అబ్బాయి ఎలా పరిగెడుతున్నాడు ఆ పీత కోసం.
నాకు చూపించరా, నాకు తీరా. మా అబ్బాయి చూస్తారా ఎలా పరిగెడతారు పీతల కోసం. ఇంకా మనం వేస్తామండి చూడండి. మేము ఎక్కడ
చూడండి పేతలు గడ్డిని ఉండమ్మా ఆగలే.
పీత కరిచింది మా వాడికి. చూడండి, మహేంద్ర బాహుబలికి పీత కరిచిందంటే ఆవిడ నమ్ముతారండి. మా ఆవిడ పీత ఏనా నాకు పీత కరిచింది ఏది
దాంట్లో ఇలా పెట్టి ఇలా వదిలేసా.
కరిచింది పీత కానీ చెప్పడండి. చూడండి, మా పాప తవ్వేస్తుంది పీత కోసం. చూడండి, అసలు భయం లేదు పిల్లకి. చాలా చిన్న పీత అండి, చాలా చిన్న పీత పడ్డది, చాలా చిన్న చూడండి.
గూడ్లన్నీ మొత్తం అన్ని ఎత్తేసామండి. ఇది ఏంటంటే లాస్ట్ పీత అన్నమాట. ఇది మా పాప చూడండి పీతలని మాకు ఎన్ని పీతలు పడ్డాయి. మొత్తానికి అయితే బాగా ఆ టైం అయిపోయింది అనమాట. నైట్ ఎనిమిదిన్నర అంత అయిపోయింది. ఈ చీకట్లప్పుడు ఏంటంటే చిన్నపిల్లలతో వచ్చాం కదా, వెళ్ళిపోతున్నమాట. లేకపోతే చాలా ఎక్కువ పీతలు పడతాయండి, ఇంకా ఇంకా వేస్తే పడతాయి అన్నమాట. చూడండి మనకి ఎన్ని పడ్డాయి చూపిస్తాను మీకు. చూడండి పీతలు బండి చూసారా, మా మొత్తానికి అయితే ఒక పది పదిహేను పీతలు పడ్డాయండి మొత్తం అన్నీ, చిన్న సైజు పెద్ద సైజు అన్నీ కలిపి ఈరోజు మాట. చూడండి గోర్లు ఎరిపోతాను గోల మా మా పాప గోర్లు ఇరిపేస్తుంది.
పట్టుకో,
పీత పట్టుకోమంటే చూడు అసలు భయం లేదు. గోరుండేస్తే అలా చూడండి ఎలా పట్టేసుకుంటుందో.
ఇలా ఇలా పట్టుకో,
చూడండి.
ఇలా కరిచేస్తుంది, ఇలా పట్టుకోవాలి అంటున్నాను, ఇలా పట్టుకోవాలి.
అయ్యమ్మా,
ఇదే కోరుకోండి.
అయ్యా.
చూడండి మొత్తం ఈ పిల్లలు తీయించరా చెప్పాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు పీతల వాడితో అయిపోయింది. నెక్స్ట్ టైం రేపు వద్దాము, రేపు మంచి వీడియో ముందుకు వస్తానండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
Bye.